Kavitha గారు రాష్ట్రంలో జరిగే అవినీతి మట్టి అంటించుకోకుండా నేరుగా ఢిల్లీ లిక్కర్ కేసులో ఎందుకు ఇరుక్కుంది?
నేనేమంటున్నా, మీరు ఇరుక్కుంది అంటున్నారు, ఇరికించారు అని ప్రజలు అనుకుంటున్నారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ మ్యాటరు సబ్జుడిస్ ఉంది కాబట్టి నేను దాని మీద ఎక్కువ మాట్లాడలేను. కాకపోతే నేనేంటన్నది నాకు దగ్గరగా చూసిన వాళ్ళు కానీ నా నియోజకవర్గ ప్రజలు కానీ వాళ్ళకి తెలుసు. నాకు అవినీతి చేసి అవసరం లేదు, నాకు అంత అత్యాశ లేదు. నాకు మంచి ఆకాంక్షలు ఉన్నాయి, ప్రజల కోసం పనిచేయాలి కానీ ఏదో డబ్బు ఉండాలి, మేడ కట్టుకోవాలి మీద అట్లాంటి ఆలోచనలు ఏం లేవు. సో సింపుల్గా చాలా స్వీట్గా పాలిటిక్స్లో ఉండదలిచినాం, పాలిటిక్స్లోనే ఉంటాం. మా లైఫ్ ప్రజల కోసమే.
కానీ లిక్కర్ కేసు అనేది మీ కెరీర్లో, మీ పార్టీ కెరీర్లో పెద్ద మాయన మచ్చ కదండి.
అస్సలే కాదు. బీజేపీ పార్టీ ఇవాళ మీరు మొత్తం దేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు బీజేపీ పార్టీ ఎవరెక్కడ దొరికితే వాళ్ళ మీద ఏదో ఒక నెపం నెట్టడం, కాంగ్రెస్ పార్టీ ఎక్కడ అధికారంలో ఉంటే అక్కడ వాళ్ళు చేయడం, ఈ పార్టీ ఆ పార్టీ అని కాదండి. ఒకసారి ఎగ్జాంపుల్ మీరు చూడండి. ఇవాళ రేవంత్ రెడ్డి తెలంగాణ ముఖ్యమంత్రి గారు బెయిల్ మీదనే ఉన్నారు. పక్క రాష్ట్రం ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బెయిల్ మీదనే ఉన్నారు. ఇంకో పక్క రాష్ట్రం కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారు బెయిల్ మీదనే ఉన్నారు. అక్కడ ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ గారు ఆయన బెయిల్ మీదనే ఉన్నాడు. హేమంత్ సోరెన్ బెయిల్ మీదనే ఉన్నాడు. మీరు పై నుంచి కింది వరకు చూస్తే నేను బెయిల్ మీదనే ఉన్నా, సోనియా గాంధీ గారు బెయిల్ మీదనే ఉన్నారు.
Kavitha గారు బెయిల్ ఉన్నారు. అవును.